హలో ఫ్రెండ్స్, పోస్ట్ మార్కెట్ రిపోర్ట్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూలై ఒకటో తారీఖు మంగళవారం. మొత్తం మీద సెన్సెక్స్ వచ్చేసరికి పాయింట్ వన్ వన్ పర్సెంట్ గ్రీన్లో క్లోజ్ అయింది. ఆల్మోస్ట్ అన్నీ కూడా ఒక డోజీలాగా ఫార్మేషన్ అయితే జరిగింది. ముఖ్యంగా సెక్టర్ పర్ఫార్మెన్స్ అనేది పిఎస్యు బ్యాంక్ కానీ ఆయిల్ అండ్ గ్యాస్, మెటల్స్ ఈరోజు షైన్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. Of course media entertainment, consumer goods, Nifty financial services కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్లోకి వెళ్ళిపోవడం అనేది జరిగింది. ఇక అడ్వాన్స్ డిక్లైన్ చార్ట్ మార్నింగ్ అయితే కొద్దిగా కన్సోలిడేషన్లో ఉంది. నైన్ ఫార్టీ ఫైవ్ తర్వాత ఏంటంటే పడిపోతున్న స్టాక్స్ సంఖ్య ఎక్కువగా పెరిగింది. ఎండ్ ఆఫ్ the day మనం అబ్జర్వ్ చేసినట్టయితే డిక్లైన్ అవుతున్నాయేమో టూ నైంటీ ఎయిట్ కనిపిస్తూ ఉన్నాయి, పెరుగుతూ ఉన్నాయేమో టూ not three అనేది కనిపిస్తూ ఉన్నాయి. సో ఫైనల్గా పడిపోతున్న స్టాక్స్ సంఖ్య పెరుగుతుంది. సింపుల్గా దీన్ని ఏంటంటే కొద్దిగా బైరిష్ సెంటిమెంట్లో మార్కెట్ ఉందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక డిఫెన్స్కి సంబంధించిన stocks అన్నీ కూడా సిగ్నిఫికెంట్గా రైజ్ అవ్వడం అనేది జరిగింది. అది ఫ్రెండ్స్, ఇక్కడ బీఈఎల్కేమో five hundred and twenty eight crores వర్తున్న orders అనేది రావడం జరిగింది. ఈ ఆర్డర్స్ వచ్చేసరికి రేడార్స్, ఈవీఎంస్, జామర్స్ ఇటువంటి వాటిని తయారు చేయాలి. ఇక నాటో ఏమని డెసిషన్ తీసుకుందంటే ట్వంటీ థర్టీ ఫైవ్ కల్లా ఏదైతే జీడిపి ఉందో దానికంటే ఫైవ్ పర్సెంట్ దాంట్లో ఈ యొక్క DEFENCE స్పెండింగ్ అనేది ఇంక్రీజ్ చేయాలని చెప్పేసి డెసిషన్ తీసుకోవడం జరిగింది. At the same time India space defence upgrade కూడా చేస్తూ ఉందన్నమాట. ఫిఫ్టీ టూ మిలిటరీ శాటిలైట్స్ని ఇంప్రూవ్ చేస్తుంది. నెక్స్ట్ న్యూ స్పేస్ డాక్ట్రైన్ కూడా ఇన్స్టాల్ చేస్తూ ఉంది. ఇక డిఆర్డిఓ స్ట్రాంగ్గా వర్క్ చేస్తూ ఉంది. అగ్ని ఫైవ్ ఏదైతే ఉందో దాన్ని అప్గ్రేడ్ అనేది చేస్తూ ఉంది, ఎందుకంటే బంకర్ బస్టర్ కేపబిలిటీస్ అనేది ఇంక్రీజ్ చేయడానికి. సో మొత్తం మీద ఈ యొక్క DEFENCE సంబంధించిన సెక్టార్స్, stocks అయితే సిగ్నిఫికెంట్గా రైజ్ అవడం అనేది జరుగుతూ ఉంది. EMS ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ సర్వీసెస్కి సంబంధించిన డిక్సన్ టెక్నాలజీస్ని మోర్గన్ స్టాన్లీ డౌన్గ్రేడ్ చేయడం అనేది జరిగింది. అయితే ఎందుకు డౌన్గ్రేడ్ చేసిందంటే దీనికి రెండు రీజన్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి కాంపిటీషన్ అనేది స్ట్రాంగ్గా పెరుగుతూ ఉంది. రెండోది వచ్చేసరికి ఇన్సెంటివ్స్ స్కీమ్స్ ఎక్స్పైర్ అనేది జరిగిందనమాట. సో వీళ్ళు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే financial year twenty seven financial year థర్టీలో వీళ్ళ యొక్క ఎర్నింగ్స్ అనేది తగ్గుతాయి, స్లో స్లో డౌన్ అవుతాయని చెప్పేసి ఈ యొక్క డౌన్ గ్రేడ్ అనేది చేశారు. అయితే ప్రస్తుతానికి ఈ యొక్క స్టాక్ ప్రైస్ పదకొండు వేల ఐదు వందల అరవై మూడుగా నిర్ణయించడం అనేది జరిగింది. ఈరోజు ఈ న్యూస్ని మార్కెట్స్ అయితే నెగిటివ్గా కన్సిడర్ చేసుకొని ఈ స్టాక్ అనేది ఆల్మోస్ట్ టూ పర్సెంట్ దాకా డ్రాప్ అవడం అనేది జరిగింది. ఇక మ్యానుఫ్యాక్చరింగ్ యాక్టివిటీ అయితే ఫిఫ్టీన్ మంత్స్ హైలో ట్రేడ్ అవుతుంది. ఏవైతే కంపెనీస్ మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించినవి ఉన్నాయో ప్రాబ్లం ఏంటంటే వాటిల్లో స్ట్రెంగ్త్ అనేది ఉందని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఎర్నింగ్స్ సీజన్స్ అనేది వస్తూ ఉన్నాయి కాబట్టి అనిల్ రేగో గారు రైట్ హారిజైన్స్కి సంబంధించిన ఆయన ఏమంటున్నారంటే ప్రాబ్లీ ఎర్నింగ్స్ అనేది కొద్దిగా ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంది, బట్ అప్గ్రేడ్స్ మాత్రం కొన్ని కంపెనీలకు మాత్రమే పాసిబిలిటీ ఉందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అపోలో హాస్పిటల్ షేర్స్ ఈరోజు ఫోర్ పర్సెంట్ దాకా పెరగడం అనేది జరిగింది. ఎందుకంటే కంపెనీకి సంబంధించిన బోర్డు అప్రూవ్ చేసింది.
Omni channel pharmacy and digital health business ఏదైతే ఉందో సపరేట్ లిస్టింగ్గా చేయాలని చెప్పేసి, సో దీనివల్ల పొటెన్షియల్ కంపెనీకి సంబంధించిన పొటెన్షియల్ అన్లాక్ అవుతుందని చెప్పేసి కంపెనీ ఇన్వెస్టర్స్ ఏంటంటే దీన్ని పాజిటివ్గా అయితే కన్సిడర్ చేసుకున్నారని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. నాలుగు సంవత్సరాల క్రితం ఐసిఐసిఐ సెక్యూరిటీస్ ఈ యొక్క పెయింట్స్కి సంబంధించిన కంపెనీల మీద నెగిటివ్ స్టాండ్స్తో ఉన్నారనమాట. సో ఎందుకంటే స్ట్రాంగ్ కాంపిటీషన్ ఇవన్నీ కూడా ఉన్నాయని చెప్పేసి ప్రస్తుతం ఆ యొక్క నెగిటివ్ స్టాండ్స్ని రివర్స్ చేసింది. ఇన్ ఎ సింపుల్ వే ఏంటంటే కొద్దిగా పాజిటివ్ అవుట్లుక్తో ఉందన్నమాట. ఎందుకంటే probably financial year twenty twenty సిక్స్లో వీళ్ళ యొక్క రెవెన్యూ అనేది రికవర్ అవుతుందని చెప్పేసి ఓ ఎక్స్పెక్టేషన్ అయితే ఉంది. At the same time top stocks వచ్చేసరికి ఏషియన్ పెయింట్ దీని టార్గెట్ని రెండు వేల నుంచి రెండు వేల ఏడు వందలకి ఇంక్రీజ్ చేసింది. అదేవిధంగా బెర్జర్ పెయింట్స్ యొక్క టార్గెట్ని ఐదు వందల పదిహేను ప్రీవియస్గా ఉండేదాన్ని ఇప్పుడు ఐదు ఆరు వందల యాభైకి తీసుకురావడం అనేది జరిగింది. అయినప్పటికీ ఫ్రెండ్స్ ఇక్కడ స్ట్రాంగ్ కాంపిటీషన్ అయితే ఉంది. బిర్లా ఓపస్ కానీ, J S W paints and Akzo Nobel ఇవన్నీ కూడా స్ట్రాంగ్ కాంపిటీటర్స్ అయితే విత్ గుడ్ బ్రాండ్స్ మార్కెట్లో ఉన్నాయి. నువామా రిలయన్స్ ఇండస్ట్రీస్కి హైయెస్ట్ టార్గెట్ అనేది ప్రొజెక్ట్ చేస్తూ ఇచ్చింది, పద్దెనిమిది వందల ఒకటి అని చెప్పేసి చెప్తూ ఉంది. అయితే ఎందుకు ఇంత పెద్ద టార్గెట్ ఇచ్చిందంటే ప్రస్తుతం Reliance Industries Limited solar panel module facility అనేది లాంచ్ చేశారు వన్ గిగావాట్ కెపాసిటీతో. So calendar year twenty twenty six కల్లా ప్రాబ్లం ఏంటంటే టెన్ గిగావాట్స్ కెపాసిటీ దాకా దీన్ని ఇంక్రీజ్ చేయడానికైతే సన్నాహాలు చేస్తూ ఉన్నారు. సో దీన్ని బేస్ చేసుకొని ప్రస్తుతం నువామా దీని యొక్క టార్గెట్ అనేది పద్దెనిమిది వందల ఒకటిగా నిర్ణయించడం అనేది జరిగింది. అయితే వీళ్ళు ప్రస్తుతం ఏంటంటే సోలార్ మాడ్యూల్స్ అనేది సేల్ చేస్తూ ఉన్నారు. సో సూన్ ఏంటంటే పవర్ జనరేషన్ మీద కూడా ఫోకస్ చేయడానికైతే ప్రాబబిలిటీ అనేది కనిపిస్తూ ఉంది. అండ్ ఆఫ్ కోర్స్ ఈరోజు ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అయితే one point eight five percent దాకా పాజిటివ్గా రియాక్ట్ అయింది. పిఎస్యు బ్యాంక్స్ ఈరోజు కూడా సిగ్నిఫికెంట్గా రైజ్ అవుతూ పైకి వెళుతూ ఉన్నాయి. అఫ్ కోర్స్ ఏంటంటే కొన్ని స్టాక్స్లో కొంత ప్రాఫిట్ బుకింగ్ అయితే జరిగినట్టు మనకు తెలుస్తుంది. వాటిల్లో యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కానీ బ్యాంక్ ఆఫ్ బరోడా ఇటువంటివి కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్లోకి వెళ్ళిపోయాయి. Gabriel India shares twenty percent upper సర్క్యూట్లో ట్రేడ్ అయ్యాయి. దానికి గల కారణం ఏంటంటే కంపెనీ అనేది పవర్ఫుల్ రీస్ట్రక్చరింగ్ ప్లాన్ అనేది ఇనిషియేట్ చేసింది. ఎన్కెమో ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ వీళ్ళు ఏంటంటే బ్రేక్ ఫ్లూయిడ్స్, కూలెంట్స్ ఇటువంటివి తయారు చేస్తారు. ఇది వచ్చేసరికి ఏషియా ఇన్వెస్ట్మెంట్స్ ప్రైవేట్ లిమిటెడ్లో మెర్జ్ అయిపోతుంది. అట్లాగనే ఏషియా ఇన్వెస్ట్మెంట్స్ ఆటో బిజినెస్ వచ్చేసరికి డీమెర్జ్ అయ్యి గ్యాబ్రియల్ ఇండియాలో మెర్జ్ అయిపోతుంది. వీళ్ళు ట్వంటీ థర్టీ కల్లా ఫిఫ్టీ థౌజండ్ క్రోర్స్ అనేది రెవెన్యూ జనరేట్ చేయాలని చెప్పేసి టార్గెట్గా పెట్టుకున్నారు. ఎప్పుడైతే కంపెనీ ఈ రీస్ట్రక్చరింగ్ ప్లాన్ అనేది రివీల్ చేసిందో ఇన్వెస్టర్స్ ఈ కంపెనీ మీద పాజిటివ్గా ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. తెలంగాణలో సిగాచి ఇండస్ట్రీస్ లిమిటెడ్ ఈ యొక్క ప్లాంట్ అనేది బ్లాస్ట్ అయింది ఫ్రెండ్స్. సో నిన్న అయితే థర్టీ ఫోర్ మెంబర్స్ దాకా చనిపోవడం అనేది జరిగింది. ఇంకా చాలామంది గాయాల పాలయ్యారు. అందుకని ఈ యొక్క పర్టికులర్ స్టాక్ ఏంటంటే ఈ న్యూస్ వల్ల నిన్న ఈరోజు కూడా నెగిటివ్గా అయితే ట్రేడ్ అవుతూ ఉంది. ఇక కాల్ పుట్టు ప్రీమియం అనేది మనం అబ్జర్వ్ చేసుకున్నట్టయితే ఈరోజు మొత్తం కూడా ప్రీమియం డికే అనేది జరిగింది. అంటే మార్కెట్ అంతా కూడా సైడ్ వేస్లో ఉంది. అఫ్ కోర్స్ మనం ప్రీ మార్కెట్ రిపోర్ట్లో కూడా దీని గురించి డిస్కస్ చేసుకున్నాం. ఎందుకంటే మార్కెట్ సిగ్నిఫికెంట్గా ర్యాలీ అయింది, కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ జరగవచ్చు, సైడ్ వేస్ యాక్టివిటీ కూడా జరగచ్చు అని చెప్పేసి. సో చూడండి, ఇక్కడ జీరో లైన్ కిందే ఈరోజు కాల్ అండ్ పుట్టు ప్రీమియమ్స్ అయితే ట్రేడ్ అయ్యాయన్నమాట. దీని అర్థం ఏంటంటే మార్కెట్ ప్యూర్ సైడ్ వేస్లో అనేది ఈరోజు ఉంది. ఇక నిఫ్టీ ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే పాయింట్ వన్ పర్సెంట్ అనేది గ్రీన్లో క్లోజ్ అయింది. Of course Nifty twenty five thousand five hundred అయితే పైన క్లోజ్ అయింది. పుట్ కాల్ రేషియో అనేది పాయింట్ సెవెన్ ఫోర్ చూపిస్తుంది, ఒకటి కంటే తక్కువగా ఉంది కాబట్టి నిఫ్టీలో కొద్దిగా బేరిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి పుట్ కాల్ రేషియో అనేది వన్ పాయింట్ జీరో నైన్, ఒకటి కంటే ఎక్కువగా ఉందంటే దీన్ని మనం బుల్లిష్గా కన్సిడర్ చేసుకోవచ్చు. ఇక సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి అఫ్కోర్స్ ఈరోజు ఎక్స్పైర్ అయింది తీసి నెక్స్ట్ వీక్ అనేది అబ్జర్వ్ చేస్తే పాయింట్ సెవెన్ త్రీ అనేది చూపిస్తుంది, ఒకటి కంటే తక్కువగా ఉంది కాబట్టి స్టిల్ దీంట్లో ఏంటంటే కాల్స్ అనేది కొద్దిగా సెల్లింగ్ అనేది చేస్తున్నారని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక ఇండియా విక్స్ అనేది మనం పరిశీలన చేసినట్టయితే సో ఈరోజు టూ పర్సెంట్ దాకా నెగిటివ్లో క్లోజ్ అయింది. ఇండియన్ మార్కెట్స్ స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక Dow Jones industrial average futures అయితే ఆల్మోస్ట్ సైడ్ వేస్లో ట్రేడ్ అవుతుంది. మనం చూస్తున్న సమయానికి పదహారు పాయింట్లు బుల్లిష్గా ఉంది. ఇక డాలర్ ఇండెక్స్ సిగ్నిఫికెంట్గా వీక్ అవుతూ కిందకు వెళుతూ ఉంది. ఎందుకంటే యూఎస్లో ట్రంప్ గారు రేట్ కట్ అనేది అనౌన్స్ చేస్తున్నారనమాట. I think dollar అనేది వీక్ అయిపోతూ ఉంది. ఇక నిఫ్టీ ఫిఫ్టీ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే నిన్నటి రోజున బేరిష్ ఎంగల్ఫింగ్ క్యాండిల్ ఫార్మేషన్ అయితే జరిగింది. అగైన్ ఈరోజు ఒక డోజీ ఫార్మేషన్ అనేది జరిగింది. డోజీ ఫార్మేషన్ మీనింగ్ ఏంటంటే మార్కెట్ అనేది చాలా వాటికి సైడ్ వేస్లో ఉంది, ఇటు బుల్లిష్గాను లేదు ఇటు బేరిష్గాను కూడా లేదని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక అప్ సైడ్ వచ్చేసరికి ఇరవై ఐదు వేల ఆరు వందల నలభై, డౌన్ సైడ్ వచ్చేసరికి ఇరవై ఐదు వేల నాలుగు వందల ఇరవై ఆరు మనకి టార్గెట్స్. ఇక సేమ్ బ్యాంక్ నిఫ్టీలో కూడా యాభై ఏడు వేల ఏడు వందల యాభై రెండు, యాభై ఆరు వేల తొమ్మిది వందల తొంభై మూడు అనేది ఇంపార్టెంట్ లెవెల్స్. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ఎనభై నాలుగు వేల రెండు వందల యాభై మూడు, ఎనభై మూడు వేల నూట ఎనభై నాలుగు అనేది ఇంపార్టెంట్ లెవెల్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక క్రూడ్ ఆయిల్ విషయానికి వచ్చేసరికి సిగ్నిఫికెంట్ డ్రాప్ తర్వాత ఫోర్ డేస్ ఫైవ్ డేస్ నుంచి కూడా సైడ్ వేస్లో ఉన్నాయి. ప్రస్తుతానికైతే కొద్దిగా రికవరీ అయితే జరుగుతున్నట్టు బాటంలో తెలుస్తూ ఉంది. ఇక గోల్డ్ అయితే ప్రీవియస్గా ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర నుంచి కూడా సిగ్నిఫికెంట్గా రైజ్ అవుతూ పైకి వెళుతుంది. ఎనీహౌ మనం వాచ్ చేయాల్సిన లెవెల్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. సిల్వర్ అనేది కూడా ఈ యొక్క స్ట్రక్చరల్గా ఏదైతే సపోర్ట్ ఉందో ఇక్కడ నుంచి చాలాసార్లు టెస్ట్ చేసి ప్రస్తుతానికి బుల్లిష్గా అయితే ట్రేడ్ అవుతుంది. న్యాచురల్ గ్యాస్ అయితే స్టిల్ కొద్దిగా వీక్గానే ట్రేడ్ అవుతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. బిట్ కాయిన్ అనేది ప్రీవియస్గా ఏదైతే రెసిస్టెన్స్ జోన్ ఉందో ఆ జోన్లో నుంచి కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది. కొద్దిగా మనకి డౌన్ సైడ్ అనేది కనిపిస్తుంది బ్రాడర్ పిక్చర్లో. ఎనీహౌ ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మార్కెట్లో అయితే ఒక ప్రాఫిట్ బుకింగ్ లేదా సైడ్ వేస్ యాక్టివిటీ అనేది సిగ్నిఫికెంట్గా కనిపిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. ధన్యవాదాలు.